మే నెలలో మకర రాశి వారికి, ఉద్యోగస్తులకి, వ్యాపారస్తులకి ఆర్థిక పరంగా, ఆరోగ్యపరంగా, విద్యార్థులకి ఎలా ఉంటుందో తెలుసుకుందాము. ఈ నెల మీకు ఉద్యోగస్తులకు మిశ్రమ ఫలితాలు. కెరీర్ వారీగా మంచి సమయం ఉంటుంది. ఈ నెలలో ఉద్యోగం లేదా స్థల మార్పు అయితే ఉంటుంది. పనిభారం ఉంటుంది, కానీ మీరు మీ కృషి మరియు అంకిత భావంతో దాన్ని పూర్తి చేసుకోవాలి. మొదటి 2 వారాల్లో నాలుగో ఇంటిపై సూర్యుడు సంచరించడం వలన మీ పై అధికారులతో కొన్ని సమస్యలు అయితే వస్తాయి. మరియు దాని కారణంగా మీరు పనిచేసే చోట అదనపు పనిభారం లేదా వృత్తిపరంగా అనుకోని సమస్యలు అయితే వస్తాయి. కాబట్టి మీ పై అధికారులతో మర్యాదగా మరియు ఓపికగా సమాధానం ఇవ్వండి. ఈ నెల ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం కొంత అనుకూలంగా మారటం వలన వృత్తిపరమైన సమస్యలు తగ్గుముఖం పడతాయి. కొత్తగా ఉద్యోగం కొరకు ప్రయత్నిస్తున్న వారు లేదా ఉద్యోగంలో మార్పు కోరుకుంటున్న వారు ఈ నెలలో ఎక్కువ సార్లు ప్రయత్నించడం వలన అనుకూలమైన ఫలితాన్ని అయితే పొందుతారు. ఇక ఆర్థికంగా చూసుకుంటే మీరు ఊహించని డబ్బు లేదా ఆదాయాన్ని పొందుతారు. కాబట్టి ఈ నెల ఆర్థికంగా బాగుంటుంది. మీరు వినోదం కోసం ఎక్కువ ఖర్చు చేయవచ్చు లేదా కొన్ని గృహోపకరణాలు కొనుగోలు చేస్తారు. ఆస్తులపై పెట్టుబడి పెట్టడానికి ఇది సరైన సమయం కాదు. లాభాధిపతి కుజుడు ఈ నెలంతా ఏడవ ఇంట్లో సంచరించడం వలన మీకు వచ్చిన ఆదాయంలో ఎక్కువ శాతం అప్పులు తీర్చడానికి మరియు పెట్టుబడులను ఉపయోగించే అవకాశం ఉంటుంది. కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి ఈ నెల అనుకూలంగా ఉండదు. ఇక ఆరోగ్యపరంగా చూసుకుంటే సాధారణంగా ఉంటుంది. పనిభారం మరియు ఒత్తిడి కారణంగా మీకు రక్తానికి సంబంధించిన, కడుపు లేదా ఛాతీకి సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలు అయితే వస్తాయి. ఆరోగ్య సమస్యలను అధిగమించడానికి ఎక్కువగా విశ్రాంతి తీసుకోవాలి, సరైన ఆహారం తీసుకోవాలి. అంతేకాకుండా ద్వితీయార్థంలో రాహుకేతువుల గోచారం అనుకూలంగా ఉండదు కాబట్టి అలర్జీలు మరియు నరాలకు సంబంధించిన సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కుటుంబ పరంగా చూసుకుంటే మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో కుటుంబంలో సమస్యల కారణంగా మానసిక ప్రశాంతత కరువు అవుతుంది. మరియు మీ తల్లిగారి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఒక ఫంక్షన్ లేదా శుభకార్యానికి హాజరవచ్చు. మీ కుటుంబ సభ్యులు లేదా బంధువులతో కలిసి ప్రయాణం చేస్తారు. ద్వితీయార్థంలో కుటుంబ సమస్యలు తగ్గుముఖం పడతాయి. ఇక వ్యాపారస్తులకి సాధారణంగా ఉంటుంది. మీకు చాలా పనిభారం ఉన్నందున రాబడి ఆశించిన దానికంటే తక్కువగా ఉంటుంది. ఈ నెలలో పెట్టుబడి పెట్టకుండా ప్రయత్నించండి లేదా ప్రధాన ఒప్పందాలపై సంతకం చేయండి. మీ కస్టమర్లు మరియు భాగస్వాములతో మర్యాదగా ఉండేందుకు ప్రయత్నించండి. కొన్నిసార్లు మీరు మాట్లాడే విధానం ఎటువంటి కారణం లేకుండా వారిని బాధ పెట్టవచ్చు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే మిశ్రమ ఫలితాలు. వారు ఆశించిన ఫలితాన్ని పొందడానికి చాలా కష్టపడాలి. పోటీ పరీక్షలు రాసేవారు విజయం సాధిస్తారు. ప్రథమార్థంలో సూర్యుని గోచారం మరియు కుజుని గోచారం అనుకూలంగా ఉండటం వలన అనుకూలంగా లేకపోవటం వలన చదువుపై ఆసక్తి తగ్గటం లేదా కోపం, అసహనం ఎక్కువవుతాయి. ద్వితీయార్థంలో అనుకూలంగా అయితే ఉంటుంది.